వెల్కమ్ టు యాభై ఒకటి సీట్ల నుండి పదకొండు సీట్లకు వైఎస్ఆర్సీపీ పార్టీని లాక్కొచ్చింది యువత మహిళలే మీరు అనుకోకపోతే కూటమికి నూట అరవై నాలుగు సీట్లతో అఖండ విజయం సాధ్యమయ్యేది కాదు మైసూరావారిపల్లి గ్రామ సభలో ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు ప్రజలు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం మాకి పవర్ సరిపోదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం కావాలి పవన్ కళ్యాణ్ అని ప్రజలు అన్నారు

ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అని యువశక్తి మహిళా శక్తి అనుకుంటే తల తిరిగిపోయిన నాయకులు కూడా అనుభవ్లు కూడా క్షేత్ర స్థాయిలో పంచాయతీ స్థాయిలో అనుభజ్ఞులు కూడా ఒక్క ప్రభుత్వం అంటే భయపడిపోయింది గత ప్రభుత్వం రోడ్ల మీదకి రావడానికి భయపడ్డారు నవ్వు పోయింది సమాజంలో గత ప్రభుత్వపు పాలనలో నవ్వు పోయింది మనకి ధైర్యం పోయింది ఆ ధైర్యం మీరిచ్చారు సమాజాన్ని గుర్తుపెట్టుకున్న యువశక్తి మహిళలు వచ్చారు రోడ్ల మీదకి నాయకులకి చావు చచ్చిపోయిందని వచ్చారు మహిళ మహిళా శక్తి బయటికి దానికి నిదర్శనమే మన సంయుక్త గారు ఉంటే ఉంటాం పోతే పోతాం గెలిస్తే గెలుస్తాం పోతే పోతాం కానీ నా నేను ఒక స్టేట్మెంట్ ఇస్తానని వచ్చారు ఆవిడ మహిళలు తెగిస్తే కడ్గతిక్కిన కథ ఉంటుంది కదా యుద్ధం నుంచి పారిపోతే భార్య తల్లి ఇద్దరు కూర్చోబెట్టి ఇద్దరు నుంచి పారిపోయించావు కదా అని చెప్పి పశుపనం కాసులు పెడతాను నువ్వు ఇట్లా కూర్చోవని చెప్పి అటు వెళ్ళి యుద్ధం చేసి వేసవర్గానికి వెళ్తాడు అంటే ఎందుకంటే ధైర్యం కోల్పోయిన సమాజంలో ఇద్దరు ఇద్దరు పనిచేస్తారు ఆడ ఆడబిడ్డ యువకుడు గత ఎన్నికల్లో మీరు ఏం చేసి చూపించారంటే ఇంక ఎప్పటికీ ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉండదు ఎప్పటికీ గత ప్రభుత్వం ఉండేలాగా ముప్పై ఏళ్ళు ఉంటది అనుకున్న సమయంలో నూట యాభై ఒక్క అసెంబ్లీలు దాదాపు ఇరవై పైగా పార్ల ముప్పై పైగా మనకి రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు ఉన్నది పదకొండు మంది సభ్యులకి తీసుకొచ్చారు నలుగురు ఎంపీలకి పట్టుకొచ్చారంటే ఇది మీ సంకల్ప బలం మా పోరాటం చేసిండొచ్చు చంద్రబాబు గారి లాంటి రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసి కానీ మా లాంటి వాళ్ళందరికీ కూడా మీరు వెనక రాకపోతే యువత మహిళా శక్తి లోపల మారాలని మీరు అనుకోకపోతే ఇంత అపూర్వమైన నూట అరవై నాలుగు అసెంబ్లీలు మేము గెలిచే వాళ్ళం